ఓం సాయిరామ్. సాయిబాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమనగా, తల్లి, ఎవరికి రాని అవకాశం నీకు వెతుక్కుంటూ వచ్చింది బిడ్డ. ఈ అవకాశంతో నీ జీవితం సరికొత్త మలుపు తిరగబోతుంది, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు మనకు చక్కటి అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈరోజు బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీ జీవితంలో ఒక మంచి అవకాశం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. ఆ అవకాశం నీ జీవితంలో వెలుగు నింపబోతుంది. నిన్ను వెతుక్కుంటూ నీ ఇల్లు చేరుతుంది. నీకు పరీక్ష కాలం వచ్చినప్పుడు నీకు ఎలాగైతే చేయి పట్టుకొని నడిపించాడో అలాగే నిన్ను కూడా నడిపిస్తాను బిడ్డ. నీవే అర్థం చేసుకొని ఒక అడుగు ముందు వెయ్యి బిడ్డ. నీ పూర్వజన్మ కర్మలు అన్నీ ఎలా పోగొట్టుకోవాలి అనుకుంటున్నావు కదా, నీ పాప కర్మలు అన్నిటినీ పోగొట్టుకోవాలి అనుకుంటున్నావు కదా బిడ్డ, అందుకు సరైన మార్గాన్ని పరిష్కారాన్ని నేను చూపిస్తాను. నీ జీవితంలో ఎంతో నమ్మకంగా ఉండా నీకు విజయం రాలేదు అంటే ఒక ముఖ్య కారణం ఇదే బిడ్డ. అందులో ఒకటి, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించవద్దు. నీకు ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యి. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ నీ మనసును అస్సలు పాడు చేసుకోవద్దు బిడ్డ. భవిష్యత్తు కొరకు పాటుపడు. ఏది సాధించుకోవాలి, ఏది పోరాడుతున్నాను అని సాధించు. అప్పుడే నీ జీవితానికి అర్థం తెలుస్తుంది. కొన్ని విషయాలు పాఠంగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకు పునాది బిడ్డ. చిక్కులకు భయపడి, చింతలకు కృంగిపోయి వెనుకడుగు వేయవద్దు. కాబట్టి నీవు ఏదైనా ఒక సరైన పనిని ఎంచుకొని ఆ పని మీదే దృష్టి పెట్టు. దానికి సరైన సమయాన్ని ఇచ్చుకో. దానికోసమే ఎదురు చూడు బిడ్డ. నీవు చేసుకునే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. నీవు చేసుకునేవన్నీ కూడా ఆత్మస్థైర్యంతో చెయ్యి. తప్పు చేస్తున్నప్పుడు ఒప్పుకునే ధైర్యం, సరిదిద్దుకునేటప్పుడు సామర్థ్యం, ఇవన్నీ కూడా నీ గెలుపుకు పునాది బిడ్డ. నీ మనసును ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఎవరికైనా సరే ఏది శాశ్వతం కాదని గుర్తుంచుకో బిడ్డ. అలాంటప్పుడు అది జరగలేదు, ఇది జరగలేదని సతమతమైపోతున్నావు ఎందుకు? నీవు ఉన్న దానిలో సర్దుకొని సంతోషంగా ఉండు. నీ ఆలోచనలు నిర్ణయించుకున్న తర్వాత ప్రయత్నించుకో. నీ బాధ్యతలు అన్నీ నిర్వర్తించుకో. నీలో నీవే సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది బిడ్డ. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అని నీలో నీవే ఆలోచన అనేది పెట్టుకోవద్దు. బాధను చూసి భయపడకుండా, కష్టాన్ని చూసి కృంగిపోకుండా, దేనికైనా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని మనసులో నింపుకో బిడ్డ. ఒక విషయం అర్థం చేసుకో. ఇతరులు చూసి వారు ఎంత బాగున్నారు కదా, నేను కూడా అలా ఉండాలి, ఇలా ఉండాలి అస్సలు అనుకోవద్దు. నీ దగ్గర ఏముందో దానితోనే తృప్తిగా ఉండు. నీ దగ్గర నేను ఉన్నాను కదా బిడ్డ. నీ కోరికలన్నీ కూడా నాకు తెలుసు. నీ ప్రతి ఒక్కరి జీవితాన్ని ఓటమిని ఖచ్చితంగా కష్టాలు నష్టాలు అన్నీ సహజమే బిడ్డ. వాటన్నిటినీ కూడా నీవు బాధ్యతతో ఎదుర్కోవాలి. నీ బాధ్యత నుంచి నీవు ఎప్పుడు తప్పుకోవాలి అనుకోవద్దు. నీ మనసులో ఉన్న గందరగోళాన్ని అంతా తీసివేయు. ఏమి చేయాలో నిర్ణయించుకో. ఏమి చేయాలనేది నీ మనసులో దృఢంగా ఉండేలా చేసుకో బిడ్డ. గెలుపు ఓటములు అనేవి ఎప్పుడు సహజము. అవి రెండు కూడా సమానంగా చూసినప్పుడే అది నీవు త్వరలోనే గమనిస్తావు బిడ్డ. అది నీవు భక్తి నమ్మకంగా ఉన్నా, నీవు ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు మాటలు వస్తూనే ఉంటాయి బిడ్డ. వాటిని కూడా నీవు ఎంతో సమర్థవంతంగా ఎదుర్కోవాలి. అలాంటివన్నీ కూడా జీవితంలో తొలగించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటో చెప్పనా బిడ్డ? నీ వల్ల అయినంత వరకు సహాయం చేస్తూ ఉండు. నీ జీవితాన్ని పొదుపుగా సాధించి నీ చుట్టే ఉన్న దగ్గర కూడా నీవు నిజాయితీగా ఉండు బిడ్డ. నీవు చేసే ధర్మం పుణ్యం ఏదో ఒకరోజు నిన్ను కాపాడుతాయి. ఎప్పుడు కూడా చెడు ఆలోచనలు పెట్టుకోకు. చెడు ఆలోచనలు ఎవరైతే వదులుతారో వారికి మంచి జీవితం లభిస్తుంది. లభించేలా నేను చేస్తాను బిడ్డ. ఇకపై ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు. ఎప్పుడు చూసినా బాధపడుతూ ఉంటావు. ఎవరో ఒకరిపైన చిరాకు చూపిస్తూనే ఉంటావు. ప్రపంచంలో ఎవరికి లేని నీ ఒక్కరికే ఒక్కదానికే వచ్చాయో చెప్పు. భారంగా కృంగిపోతూ ఉంటావు. ఒక్కసారి బయటకి వచ్చి చూడు బిడ్డ. నీకంటే ఎన్నో రకాల కష్టాలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది అనారోగ్య సమస్యలు బాధపడుతుంటే మరికొందరు ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొందరు ధనం ఉన్న వారికి బంధం మధ్య సఖ్యత లేక ఎన్నో చిక్కు సమస్యలతో ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటారు. అలాంటి వారిని చూస్తే నీకు ఏమనిపిస్తుంది? నేనే బాగున్నాను అని అప్పుడు నీకు అనిపిస్తుంది కదా. నీవు ఏదైతే కర్మలను అనుభవిస్తున్నావో అది నీవు పూర్వజన్మలో చేసుకున్నది బిడ్డ. నీకు కూడా నీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయే సమయం వచ్చింది. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే బిడ్డ. నీలో ఉన్న విసుగు చిరాకు అన్నీ దూరం చేసుకో. అందరినీ ప్రేమించు. నీలో ఉన్న కోపాన్ని తగ్గించుకో బిడ్డ. నిదానంగా ఉండు. నాపై నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమిటంటే ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. సంతోషమైన, దుఃఖమైన, బాధమైన, ఆనందమైన ఏదైనా సరే, కీర్తి ప్రతిష్ట ఏది కూడా నిరంతరం కాదు బిడ్డ. కాలం ఎప్పుడు కూడా మనకు తగ్గట్టుగా ఉండదు. మనమే కాలానికి తగ్గట్టుగా మారిపోతూ ఉండాలి. ఎప్పుడు కూడా నీకున్నటువంటి రుణ బాధలతో బాధపడుతున్నావు కదా బిడ్డ. నీకు ఇప్పుడు ఊహించని అవకాశం ఇస్తున్న బిడ్డ. ఆ అవకాశంతో కొంత ధనం అనేది చేకూరుతుంది. ఆ ధనంతో నీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగించుకో బిడ్డ. నేను నీకు వెనుకే ఉండగా దిగులెందుకు? కాబట్టి ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకొని ఆ దిగులు నుంచి బయటపడు బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీకు అండగా ఉన్నాను కదా.
నేను నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు? ఏ సమస్య వచ్చినా సరే నా ఆలయానికి వచ్చి నా చెయ్యిని తాకుతూ నీ సమస్యలని నాకు చెప్పుకో బిడ్డ. ఈ సమస్యకు ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నీ మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. నీకు ఎలాంటి భయం వచ్చినా సరే, ఎలాంటి చిక్కులు సమస్యలు ఏదైనా సరే నా ఆలయానికి వచ్చి నా పాదాలను తాకుతూ నా కళ్ళల్లో చూస్తూ ఉండు బిడ్డ. నీ మనసంతా కూడా తేలిక అవుతుంది. నా బాబా నా వెనుకే ఉన్నారు, నాకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన చూసుకుంటారు అని నీ భారాన్ని అంతా నాపైన వెయ్యి బిడ్డ. మరుక్షణమే నీ కష్టాలన్నీ తొలగిస్తాను. నాపై నమ్మకంతో ఉండు. నా బాబా అన్నీ కూడా సమయానికి చేకూరుస్తారని నమ్మకంతో ఉండు. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుందని మన బాబా గారు ఈరోజు చక్కటి సందేశాన్ని మనకు అందించారు. ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.